ఎస్పీ ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేని ట్విస్ట్. అసలు ఏం జరిగింది అని మీకు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక సీరియల్లోకి వెళ్తే ఇక ఎస్పీ, నేను వేసుకున్న కాకి బట్టలకు అంత పవర్ ఉంటుంది మిస్టర్ అని ఎస్పీ చెప్పగానే ఇక గగన్ మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. న్యాయానికి ఎదిరించలేక ఇలా చేస్తున్నావు కదా, సిగ్గుగా లేదు, ఇంకా కాకి బట్టల కోసం మాట్లాడుతున్నావా? ఆ మాటలకు నీకు అసలు ఆ బట్టల కోసం మాట్లాడడానికి అధికారమే లేదు అని గగన్ చెప్పి ఇక నవ్వుకుంటూ ఉంటాడు. అయినా ఇలా చేయడానికి సిగ్గు ఉండాలి తూ అని ఉంచగానే ఇక ఎస్పీ మాత్రం చాలా కోపంగా వచ్చి ఇక గగన్ని తంతాడు. గగన్ని తన్నగానే ఒకటేసారిగా గగన్ కింద పడిపోతూ ఉంటాడు. ఇక గగన్ స్పృహలోకి రాకపోతే విని స్పృహలోకి వచ్చేవరకు విన్ని కొట్టాలి, లేచేవరకు కొట్టాలి అని చెప్పగానే ఇక అందరూ గగన్ని పట్టుకొని ఇక గట్టిగా కొడుతూ ఉంటారు. ఇక నీళ్లు చల్లుకుంటూ గట్టిగా కొడుతూ ఉంటారు. మరోవైపేమో ఎస్పీ అపూర్వకు కాల్ చేసి, అపూర్వ నేను గగన్ని జైల్లో వేశాను, అరెస్ట్ అయ్యాడు అని చెప్పగానే, అలా ఎలా చేసావు ఎస్పీ? ఎలా చేశానంటే నేను ఒక అమ్మాయిని అడ్డు పెట్టుకొని కిడ్నాప్ చేసినట్టు నాటకం ఆడిపించాను, లాస్ట్ వరకు ఆ కిడ్నాప్ గగనే చేసినట్టు చేశాను అపూర్వ అని చెప్పగానే, గుడ్ ఎస్పీ అలానే చెయ్యి, వన్నీ చంపేయి అని అపూర్వ చెప్పగానే, అదే అపూర్వ నేను కూడా అలానే చూస్తున్నాను, వన్నీ చంపేయాలి, చంపేస్తాను అనుకుంటూ ఎస్పీ చెప్పగానే అపూర్వ స్మైల్ ఇస్తూ ఉంటుంది. ఇదంతా కేపీ విని, ఏంటి గగన్ జైల్లో ఉన్నాడా, అరెస్ట్ అయ్యాడా అనుకుంటూ ఇక వెంటనే భూమికి కాల్ చేసి, అమ్మ భూమి, గగన్ ఏడున్నాడమ్మా? ఎందుకు మామయ్య అలా ఎందుకు అడుగుతున్నారు అంటే, భూమి ఇంతసేపు ఎస్పీ అపూర్వతో మాట్లాడాడు, గగన్ జైల్లో ఉన్నట్టు ఇద్దరు మాట్లాడుకున్నారు, అసలు గగన్ ఉన్నాడమ్మా అని అడగగానే, లేదు మామయ్య ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు, అలా జరగదు అమ్మా, ఎంత త్వర అయితే అంత మంచిది, మనం స్టేషన్కి వెళ్దామమ్మా అనుకుంటూ కేపీ చెప్పగానే, సరే మామయ్య త్వరగా వెళ్దాం అనుకుంటూ ఇద్దరు కలిసి ఇక స్టేషన్కి వెళ్తారు. స్టేషన్కి వెళ్ళినాక ఇక వెంటనే భూమి ఎస్పీ దగ్గరికి వెళ్ళి, ఎస్పీ మా ఆయన ఎక్కడా? మీరు మా ఆయనను అన్యాయంగా అరెస్ట్ చేశారని తెలిసింది, మా ఆయన ఎక్కడా అని భూమి అడగగానే ఇక వెంటనే ఎస్పీ, ఇంట్రోగేషన్ సెల్లో మీ ఆయనను కొడుతూ ఉన్నారు భూమి. ఏంటి మా ఆయనను కొడుతూ ఉన్నారా? ఎస్పీ మీరు మా ఆయనను ఏ పాపం చేయకున్నా కూడా మా ఆయనను కొడుతున్నారు కదా, కాకి బట్టలు వేసుకొని మీకు ఎలా చేయాలనిపిస్తుంది ఎస్పీ? చెప్పింది చాలులే, కానీ ఏంటో చెప్పు ఎస్పీ, ఇదంతా నువ్వే చేస్తున్నావని నాకు తెలుస్తుంది. ఎందుకంటే మా ఆయన మామయ్యను కాపాడి నిన్ను కొట్టాడని ఇదంతా చేస్తున్నావు కదా ఎస్పీ. ఇదంతా మర్చిపోయి మా వారిని వదిలే ఎస్పీ, దండం పెడుతున్నాను. లేదంటే అంతకంతకు చూపిస్తాను. లాస్ట్కి వచ్చేవారికి మీకే నష్టం అవుతుంది ఎస్పీ, మా ఆయనను వదిలేయండి అని భూమి చెప్పగానే, ఏంటి బెదిరిస్తున్నావా? విత్ ప్రూఫ్ తోటి రా, ప్రూఫ్ లేనిది నేనెందుకు వదిలేస్తాను? ఎస్పీ ప్రూఫ్తో వస్తే మా ఆయనను వదిలేస్తావా? వదిలేస్తాను, వెళ్ళు, మీ వారే కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పగానే, ఎస్పీ ఇదంతా మీరే చేస్తున్నారని నాకు అర్థమైంది. భూమి నువ్వు తెలివి కళ్ళదానివి కదా భూమి, నువ్వు తొందరగా అర్థం చేసుకుంటావు. ఇప్పుడు వాడే చెయ్యలేదని ప్రూఫ్తో రా, వదిలేస్తాను. ఇదంతా నేనే చేస్తున్న నాటకం భూమి అని ఎస్పీ చెప్పగానే, ఎస్పీ ఆగండి, నేను ప్రూఫ్ తోటి వస్తాను. సరే, మా ఆయన కిడ్నాప్ చేయాల్సిన ఆ అమ్మాయి ఏది ఎస్పీ అని చెప్పగానే, ఆమె ఇప్పుడే ఇంటికి వెళ్ళింది. హో అవునా, తన నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అని భూమి తన నెంబర్ తీసుకొని మాట్లాడుతుంది. ఇక వెంటనే ఆ నెంబర్ తీసుకొని భూమి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. నిన్నేనా మా ఆయన నిన్నేనా కిడ్నాప్ చేయాలనుకుంది అని చెప్పగానే, అవును మీ ఆయననేనా, మీ వారే నన్ను కిడ్నాప్ చేయాలనుకుంది. హో అవునా, ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారో నాటకమో లేకుంటే నిజమో నేను కనిపెడతాను. సరే మా ఆయన నిన్ను ఎక్కడ కిడ్నాప్ చేయాలనుకున్నారో తెలుసా అని చెప్పగానే, ఏమో నాకు తెలియదు. తెలియదా? మరి తెలియకుంటేనే కిడ్నాప్ చేశారని ఎలా చెప్తున్నావు? నీకు లాస్ట్ ప్లేస్లో ఎక్కడున్నావో కూడా గుర్తులేదా నీకు? అంటే గుర్తుంది అనుకుంటూ ఇక ఆ ప్లేస్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఇక ఆ ప్లేస్కి తీసుకొని వెళ్ళాక సీసీ కెమెరాలు చెక్ చేస్తుంది భూమి. ఆ ప్లేస్కి తీసుకొని వెళ్ళాక అక్కడ సీసీ కెమెరా ఉండడంతో ఇక వెంటనే సీసీటీవీస్ అన్నీ చెక్ చేస్తుంది. ఇక్కడ నువ్వు ఉన్నట్టే లేదే, మరి ఇక్కడనే కిడ్నాప్ చేశారని చెప్తున్నావు, ఇక్కడ ఉన్నట్టు చెప్తున్నావేంటి? అక్కడ నువ్వు లేనే లేవు, మర్యాదగా చెప్పు అని చెప్పగానే ఇక మళ్ళీ భూమి వేరే ప్లేస్కి తీసుకొని వెళ్ళగానే ఇక ఆ ప్లేస్లో ఆ అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయితో పాటు ఎస్పీ కూడా ఉంటాడు. ఇద్దరు మాట్లాడుకున్నట్టు అందులో రికార్డ్ అవుతుంది. ఇది కావాలి నాకు అనుకుంటూ భూమి ఆ రికార్డ్ అయిన వీడియోను ఫోన్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్తుంది. ఇక వెంటనే ఎస్పీ దగ్గరికి వెళ్ళి, ఎస్పీ ఇదిగో ఎస్పీ ప్రూఫ్ తెచ్చాను. ఏంటి ప్రూఫ్ అనడితోటే సరిపోదు, చూపించాలి అని ఎస్పీ చెప్పగానే ఇక వెంటనే భూమి ఆ వీడియో రికార్డ్ అయిన వీడియో ఇక ఫోన్లో తీసుకొని చూపిస్తుంది. ఇదిగో ఎస్పీ, ఈ ప్రూఫ్ సరిపోతుందా, ఇంకేమైనా తేవాలా అని చెప్పగానే ఇక ఎస్పీ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే ఎస్పీ ఇప్పుడు విడిచిపెడతారా అని అడగగానే విడిచిపెడతాను భూమి, తీసుకొని వెళ్ళు, ఇప్పుడు వద్దు, నేను లాయర్ దగ్గరికి వెళ్ళాక నీ జాబ్తో పాటు మా ఆయనను కూడా తీసుకొని వెళ్తాను అనుకుంటూ ఇక వెంటనే భూమి ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక ఇక లాయర్తో మాట్లాడుతుంది. ఇక మరోవైపు ఏమో ఎస్పీ అపూర్వకు కాల్ చేసి ఇక జరిగిందంతా చెప్తాడు. నువ్వు నీ జాబ్ ఎలాగో పోతుంది కాబట్టి ఆ గగన్ కానీ చంపి వెళ్ళు, నీ పగ కూడా పోతుంది కదా అని చెప్పగానే ఇక వెంటనే ఎస్పీ కూడా గగన్ని చంపడానికి ట్రై చేస్తాడు. ఇప్పుడు ఎస్పీ గగన్ని చంపుతాడా లేదా, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.